తోట బంగ్లా. సిరిపురంలో ఒక జమీందారు కుటుంబం ఉండేది. జమీందారు రంగనాథవర్మ, అతని భార్య సుభద్ర. వారి జమీందారీ భవనంలో రంగనాథవర్మ తమ్ముడు, అతని భార్య, ఇద్దరు పిల్లలు, రంగనాథం చెల్లెలు తాయారమ్మ, ఆమె పిల్లలు, రంగనాథవర్మ కుమారుడు శ్రీధరవర్మ, శోభ కోడలు, ఆమె గర్భవతి, కూతురు రజని డాక్టరుగా చదువుతూ ఉండేది. ఇక ఇంట్లో పనిచేసే తోటమాలి కుటుంబం, ఇద్దరు పనివారి కుటుంబాలు. వీరికి తోటలో బయట రూములు కట్టించారు. వారందరూ అందులో ఉంటూ ఇంటి పని, వంట పని మొదలైనవి చేసేవారు. రంగనాథవర్మ గారికి పక్క ఊరి చివరగా ఒక పెద్ద తోట బంగళా ఉండేది. అది చూడటానికి చాలా పెద్దది. అందరూ దానిని గాలి బంగ్లా అని, ఒంటరిగా వెళ్ళాలంటే భయపడేవారు. రంగనాథవర్మ గారికి ఆ బంగళా అంటే చాలా ఇష్టం. దానిని ఎలాగైనా శుభ్రం చేసి బాగు చేయించాలని అనుకున్నాడు. ఒకసారి భార్యని తీసుకుని ఆ బంగళాని చూడటానికి వెళ్ళాడు. తరువాత తిరిగి రాలేదు. కారు డ్రైవర్ మాత్రం ఒకచోట దెబ్బలు తగిలి పడి ఉన్నాడు. ఈ విషయం పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు తోట బంగ్లాలో చుట్టుపక్కల వెతికి ఏమీ ఆధారం దొరకక తిరిగి వెళ్లారు. అలా 6 సంవత్సరములు గడిచిపోయాయి. శ్రీధరవర్మకు కొడుకు పుట్టాడు. ఆ అబ్బాయికి ఇప్పుడు 5 సంవత్సరములు. ఆ బాబు పేరు మాధవవర్మ. ఇలా ఉండగా రజనీ కూడా చదువు పూర్తి చేసుకుని ఆమె ఆ ఊరిలోనే సొంతంగా ఒక హాస్పిటల్ కట్టి ప్రజలకు మంచి వైద్యం అందిస్తూ ఉండేది. శ్రీధర్ వర్మ స్నేహితుడు కమల్ బొంబాయి నుంచి వచ్చాడు. శ్రీధరవర్మ కుమారుడు మాధవవర్మ పుట్టినరోజు ఇంకా వారం రోజులు ఉంది అనగా అందరూ ఘనంగా చెయ్యాలి అనుకున్నారు. అందరూ వనభోజనం వెళ్ళాలి అనుకున్నారు. ఎక్కడికి వెళదాం, ఎక్కడికి వెళితే బాగుంటుంది అనుకున్నారు. అప్పుడు వారికి అమ్మా నాన్న మాయమైన తోట బంగ్లా గుర్తుకు వచ్చి చాలా బాధపడ్డారు. అది చూసి కమల్, ఏమిటి, ఏమయ్యింది అన్నాడు. శ్రీధర్ జరిగిన విషయం చెప్పాడు. ఈ రోజులలో కూడా మూఢనమ్మకాలు ఉన్నాయా? మనమందరం కలిసి వెళితే ఏం భయము ఉండదు. నిజం ఏమిటో కూడా తెలుస్తుంది. మీరందరూ కూడా మీ మీ స్నేహితులను పిలుచుకుని రండి, అందరము కలిసి వెళదాం అన్నాడు. మొదట అక్కడ దెయ్యాలు ఉంటాయి అని అందరూ భయపడ్డా తమ స్నేహితులందరినీ తీసుకుని వెళితే ఏమి భయము ఉండదులే అనుకుని వారందరూ తమ తమ స్నేహితులను పిలుచుకున్నారు. రజని కూడా తన స్నేహితులైన రాధ, ఉష, రమణి, మంగాలను పిలిచింది. మొత్తం 2 బస్సులలో 50 మంది వెళ్లారు. వంట సామాన్లు, వంట మనుషులు, పని మనుషులు వారు సపరేటుగా వచ్చారు. అందరూ కలిసి అక్కడికి చేరుకున్నాక భవనం కింద అంతస్తును శుభ్రం చేసి ఎవరు ఎవరు వారి వారి రూములలోకి వెళ్లారు. ఆ రోజు రాత్రి అందరూ భయం భయముగా పడుకున్నారు. తెల్లవారింది. అందరూ లేచి స్నానాలు ముగించుకుని ఒక్కొక్కరు హాలులోకి వచ్చి కూర్చున్నారు. వంట వాళ్ళు పూరి, ఇడ్లీ, గారెలు టిఫిన్ చేశారు. అందరూ టిఫిన్లు తిని బయట తోటలో చూడటానికి స్నేహితులతో కలిసి వారు బయటికి వెళ్లారు.
తోటంతా రకరకాల పూల మొక్కలు, పండ్ల వృక్షాలతో నిండి ఉంది. అలా తోటలో నడుచుకుంటూ చాలా దూరం వెళ్ళగా చివరగా ఒక చిన్న గది కనిపించింది. ఆ గదిలో ఎవ్వరూ ఉండరు. అందరూ అలా తిరుగుతూ అక్కడ ఉన్న జామ పళ్ళు, రేగుపళ్ళు, ఉసిరికకాయలు కోసుకుని తింటూ హాయిగా ఆనందంగా ఉన్నారు. ఇక్కడ ఎంత ప్రశాంతంగా ఉంది. అదే టౌనులో అయితే రణగణ ధ్వనులు భరించలేము. ఇక్కడ ప్రశాంతముగా ఉంది అనుకున్నారు. ఇంతలో కెవ్వుమన్న కేక వినిపించింది. అందరూ ఉలిక్కిపడి అటుగా బయలుదేరారు. అక్కడ ఒక కుందేలు చంపివేసి ఉన్నారు. అది చూసి ఎవరు చేసి ఉంటారు అని అనుకున్నారు. కుక్కలు ఏవైనా కొరికి ఉంటాయి అన్నారు కొందరు. తరువాత దానిని పూడ్చిపెట్టారు. అందరూ బంగళాకు వెళ్లారు. అక్కడ నేలపై వెళ్ళిపోండి, లేకపోతే చస్తారు అని ఉంది. అది చూసి కమల్, మనలో ఎవరో భయపట్టాలని ఇలా రాసి ఉంటారు అన్నాడు. ఆ బంగళాలో ఒక గదిలో నుండి శబ్దం వస్తూ ఉంది. అక్కడికి వెళ్లారు. కిటికీ తలుపులు విరిగి తెరుచుకుని ఉన్నాయి. అక్కడ గోడకు కట్టి ఉన్న కర్టెన్కు కింద గంటలు కట్టి ఉన్నాయి. అవి గాలికి కదిలి ఘనఘన శబ్దం వస్తూ ఉంది. అందరూ అది చూసి లోపల భయంగా ఉన్న పైకి భయం లేనట్లు నటిస్తూ ఎవరి రూముల్లోకి వారు వెళ్లారు. తరువాత రజనీ స్నేహితురాలు మంగ స్నానం చేసి వస్తానని వెళ్ళింది. నీళ్లు పట్టుకుంటూ ఉంటే ఎర్రగా వచ్చాయి. రక్తం రక్తం అని అరిచింది. రజనీ మిగతా వాళ్ళు పరిగెత్తి వెళ్ళి చూశారు. మామూలు నీళ్లలాగానే ఉన్నాయి. మంగ, ఇక్కడ దెయ్యం ఉంది, నేను వెళ్ళిపోతాను అంది. పైపులు చాలా రోజులు వాడనప్పుడు కొన్ని అలా ఎర్రటి నీళ్లు వస్తాయి, అది చూసి రక్తం అనుకుంటావా అని అన్నారు. అలాగే పని వాళ్ళు బయట పని చేస్తూ ఉండగా ఎవరో వెనక నుంచి గట్టిగా కొట్టారు. తిరిగి చూస్తే ఎవరూ లేరు. తరువాత రాత్రి శ్రీధర్ వర్మ, శోభ ఉన్న రూములో ఎవరో తిరుగుతూ ఉన్నట్లు శబ్దం వినిపించింది. ఆ విషయం శ్రీధర్ వర్మ కమల్కు చెప్పాడు. కమల్ మిగతా వాళ్ళు అందరూ ఆ రూమునంతా పరీక్షించారు. కమల్కి ఏదో అనుమానం వచ్చింది. ఆ తర్వాత రోజు తెల్లవారుజామున శ్రీధర్ అత్తయ్య తాయారు కిటికీలో నుంచి బయటకు చూస్తుంది. అక్కడ భూమిలో నుంచి ఏదో చెయ్యి బయటకు కనిపించింది. ఆమె అరవటం మొదలుపెట్టింది. అందరూ అక్కడకు వచ్చి ఏమైంది అన్నారు. ఆమె భయంగా కిటికీలో నుంచి బయటకు చూపించింది. అందరూ చూశారు. అక్కడ భూమిలో నుంచి చెయ్యి పైకి లేచి కనిపించింది. అందరూ పరుగున బయటికి వెళ్లారు. కానీ అక్కడ ఏమీ కనిపించలేదు. ఇది చూసి మిగిలిన వారందరూ ఇది దెయ్యం పని, మనల్ని చంపేస్తుంది, వెళ్ళిపోదాం అన్నారు. అప్పుడు వాళ్ళు వచ్చిన బస్సులలో పెట్రోలు తగ్గిపోయి ఉంది. టైర్లు పంక్చర్ అయ్యాయి. ఎలా వెళ్ళాలో తెలియక పని వాళ్లకు క్యానులు ఇచ్చి పెట్రోలు తీసుకొని అలాగే రిపేరు చేసే వాళ్ళను పిలుచుకొని రండి, వెళ్ళిపోదాం అన్నాడు శ్రీధర్.
అంతలో శోభ ఏడుస్తూ కనిపించింది. ఏమైంది అన్నారు. ఆడుకుంటూ ఉన్న మాధవ్ ఇక్కడ లేడు, కనిపించడం లేదు అంది. అందరూ తలా ఒక దిక్కుకు వెళ్ళి వెతకడం మొదలుపెట్టారు. కమల్ బంగళా లోపలికి వెళ్ళి వెతుకుతూ ఉన్నాడు. అలా వెళ్ళి శ్రీధర్ ఉన్న రూములోకి వెళ్ళి వెతుకుతూ ఒక మూల ఉన్న కృష్ణుడి బొమ్మపై చేయి వేశాడు. అది వెంటనే కదిలి పక్కనే గోడ తెరుచుకుని ద్వారం ఏర్పడింది. ఆ ద్వారం గుండా లోపలికి వెళ్ళాడు. అక్కడ ప్రతి గదికి రహస్య తలుపులు ఉన్నాయి. ఎవరో లోపల వేగంగా వెళుతూ ఉన్నారు. కమల్ కూడా వెళ్ళాడు. నీడ కనిపించింది. కమల్ ఆ నీడ వెంట అనుసరించాడు. ఆ నీడ వడివడిగా నడుస్తూ వేగంగా తోటకు దూరంగా వెళ్ళి మాయమయ్యింది. వెంటనే కమల్ తిరిగి వచ్చి శ్రీధర్తో మాట్లాడాడు. శ్రీధరు, కమల, రజని ఇంకా ఇద్దరు స్నేహితులు కలిసి దూరంగా ఉన్న తోటలోని ప్రాంతాలను వెదకసాగారు. అక్కడ దూరంగా ఉన్న ఒక గదిలో ఎవ్వరూ వెళ్ళని ప్లేస్కి వెళ్ళారు. రజని, కమల్ ఆ చిన్న గదిలో వెతుకుతూ ఉన్నారు. రజని అక్కడ ఉన్న ఒక లైటు స్విచ్పై చేయి వేసింది. స్విచ్పై చేయి పడగానే అక్కడ భూమి జరిగినట్లు అనిపించి మరలా స్విచ్ను ఒత్తారు. అప్పుడు భూమి అక్కడ కొంచెము పక్కకు జరిగి కిందికి మెట్లు కనిపించాయి. అక్కడ నేలమాళిగలో ఇద్దరిని కట్టివేసి ఉన్నారు. పక్కనే నేలపై మాధవవర్మ నిద్రపోతూ ఉన్నాడు. కట్టివేసిన వారు ఎవరా అని దగ్గరగా వెళ్ళి చూస్తే శ్రీధర్ వర్మ తల్లి తండ్రి రంగనాథ వర్మ, సుభద్ర. తల్లిదండ్రులు బతికే ఉండడాన్ని చూసి శ్రీధర్ వర్మ ఎంతో సంతోషించాడు. ఇంతలో పైన ఏదో శబ్దం అయింది. అందరూ పక్కగా వెళ్ళి దాంకున్నారు. ఇంతలో లోపలికి ఒక వ్యక్తి ప్రవేశించి రంగనాథవర్మ దగ్గరగా వెళ్ళాడు. మీ ఆస్తి అంతా నాకు రాసి ఆ నిధి ఎక్కడుందో చెప్పండి. ఇన్ని సంవత్సరం నుంచి అడిగినా చెప్పకుండా మొండిగా ఉన్నారు. ఇప్పుడు మీ మనవడు నా దగ్గరే ఉన్నాడు. చెప్పకపోతే వాణ్ణి చంపేస్తా అంటూ బెదిరించసాగాడు. కమల్ హ్యాట్సప్ అని తుపాకీ వాడి తలకి గురిపెట్టాడు. ఆ వ్యక్తి అదిరిపడి వెనుకకు తిరిగి చూశాడు. అందరూ ఆశ్చర్యపోయారు. వాడు రంగనాథ్ వర్మ కారు డ్రైవర్. ఎందుకు చేశావు ఈ పని అన్నారు. నేను ఈ రంగనాథ వర్మకు తమ్ముడిని అవుతాను. వాళ్ళ నాన్న మా అమ్మను మోసం చేశాడు. వీళ్ళేమో జమీందారులుగా ఉంటే నేనేమో పనివాడిగా బ్రతుకుతున్నాను. అందుకే పగబట్టాను. ఈ ఇంట్లో జరిగిన అన్ని విషయాలకు నేనే కారణం. వీరందరినీ భయపెట్టి నాశనం చేసి డబ్బులు తీసుకుందాం అనుకున్నాను. ఈ అబ్బాయి కమల్, ఈ అబ్బాయి ఎవరో గాని నన్ను కనిపెట్టాడు. ఈ అబ్బాయి కమల్ వల్ల నేను దొరికిపోయాను.
ఈ అబ్బాయి కమల వల్ల నేను దొరికిపోయాను అన్నాడు. అప్పుడు శ్రీధర్ వర్మ, ఈ కమల్ నా స్నేహితుడు కాదు, పోలీసు ఇన్స్పెక్టర్. దొంగను పట్టుకోవాలని వచ్చాడు. మా అమ్మా నాన్నల శవాలు దొరకలేదు. అందుకే ఎంక్వైరీ జరిపించమని కోరాను అన్నాడు. ఆ తర్వాత అందరూ కలుసుకొని ఆ బంగ్లాలో మాధవవర్మ పుట్టినరోజును ఘనంగా జరుపుకున్నారు.